హాయ్ అండి, hello, welcome back to Pushpa Dream Kitchen. ఈరోజైతే మనం ఒకటే బ్యాటర్తోనే రెండు టిఫిన్స్ ఎలా చేయాలా అనేది అయితే చూసేద్దాం. మామూలుగా మనం టిఫిన్స్కి ఇడ్లీ దోశ చేసుకుంటూ ఉంటాం కదా, దోశకైతే మనము రేషన్ బియ్యం అనేది వాడుతూ ఉంటాము. అది ఇడ్లీకైతే ఇడ్లీ రవ్వ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈరోజైతే మనం ఉప్పుడు బియ్యంతో ఇడ్లీ దోశ ఎలా చేసుకోవాలా అనేది అయితే చూసేద్దాం. ఇక్కడైతే నేను మూడు గ్లాసుల ఉప్పుడు బియ్యంకి ఒక గ్లాస్ అయితే ఉద్దిపప్పు తీసుకున్నాను. మూడు గ్లాసుల ఉప్పుడు బియ్యంలో కొన్ని మెంతులు వేసి టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉద్దిపప్పు అయితే నేను ఇక్కడ పొట్టు తీసుకున్నా కాబట్టి పక్కన నానబెట్టేసుకున్నాను. అదే గుండుపప్పు అయితే అందులోనే వేసేసి నానబెట్టేసుకోవచ్చు. ఇలా ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత మనకి ఇలా పొట్టంతా పోవాలి. ఒక టూ టైమ్స్ అయితే పొట్టు పోయేలాగా అయితే కడిగేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా అయితే పొట్టు పోయింది. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా అయితే మనము బియ్యం నానబెట్టేసుకున్నాం కదా, ఆ బియ్యం కూడా ఒకసారి కడిగేసుకోవాలి. ఫస్ట్ ఉన్న నీళ్ళు పారబోసి మరి వాటర్ వేసి వేసేసుకోవాలి. ఇలా మనం ఉద్దిపప్పు కూడా కడిగేసుకున్న పప్పు ఇందులోనే వేసి ఒకసారి అన్నీ కలిసేలాగా కలిపేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ అయితే అటుకులు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు అటుకులు అయితే నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే అటుకులు వేయడం వల్ల ఏంటంటే మనకి దోశ అనేది మంచి కలర్గా రెడ్ కలర్ ఇట్లా వస్తుంది మనకి. అందుకని అటుకులు అయితే తీసుకున్నాను. మనకి ఇక్కడ నేనైతే గ్రైండర్కి వేసాను. గ్రైండర్కైనా వేయచ్చు, లేకపోతే మిక్సీకైనా కూడా పట్టేసుకోవచ్చు, ఎలా అయినా వేయవచ్చు. గ్రైండర్కి వేయడం వల్ల ఏంటంటే పిండి కొద్దిగా పొంగుతుంది, బాగుంటుంది. అందుకని గ్రైండర్కి వేస్తున్నాను నేను ఇక్కడ. ఇలా గ్రైండర్కి వేసుకున్న తర్వాత మనం ఇందులోనే ముందుగా నానబెట్టేసుకున్న అటుకులు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. పిండి బాగా మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక డబ్బా తీసేసుకొని అందులో మనం ఈ పిండి అనేది మొత్తం అందులో వేసుకోవాలి. చూసారు కదా వీడియోలో పిండి ఎంత మెత్తగా గట్టిగా ఎలా ఉందో. ఈ పిండి అయితే మనకి వన్ వీక్ ఉన్నా కూడా ఏం పాడవ్వదు, చాలా బాగుంటుంది ఈ పిండి అయితే మనకి. ఇలా మా నైట్ అంతా ఓవర్ నైట్ అంతా ఇలా మూత పెట్టేసుకుంటే మార్నింగ్కి ఇలా పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగిందో పిండి అంతా. ఇలా పొంగిన తర్వాత మనం ఒకసారి అయితే మొత్తం కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో మనకు ఎంతైతే పిండి కావాలో అంత పిండిని తీసేసుకొని ఇక్కడైతే మనకి తగినంత సాల్ట్, కొద్దిగా వంట సోడా, కొన్ని వాటరు అన్నీ వేసి ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఇడ్లీ పెట్టుకుంటున్నాం కాబట్టి ఇడ్లీ బ్యాటర్ రెడీ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి అంతా కలిపేసేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో వాటర్ వేసి నేనైతే ఇక్కడ కొద్దిగా చింతపండు అయితే వేస్తాను. చింతపండు వేయడం వల్ల ఏంటంటే మనకు కింద అనేది బ్లాక్ అవ్వకుండా అలానే ఉంటుంది. అందుకు నేను చింతపండు అయితే యూజ్ చేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఆయిల్ పెట్టేసి మనం ఇడ్లీలాగా ఇంకా పెట్టేసేసుకోవడమే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకి ఇడ్లీలు అనేది రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి ఇడ్లీలు కూడా, టేస్టీగా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇడ్లీలు అయితే రెడీ అయిపోయి రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇప్పుడైతే మనం ఇక్కడ దోశ వేసేసుకుందాం. దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశలు వేసేసుకోవడమే. ఇంకా పైన కొద్దిగా ఆయిల్ వేసి టూ సైడ్స్ దోశ కాల్ చేసుకోవడమే. ఇందులో అయితే మనము ఉల్లిగడ్డ కారం కానీ ఇలా వేసుకొని కూడా చేసుకోవచ్చు, ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను నెయ్యి వేసాను. నెయ్యి వేసి కొద్దిగా పప్పుల పొడి వేసి పప్పుల పొడి అయితే వేసి ఇచ్చాను. చాలా బాగుంది దోశ అయితే. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, ఇడ్లీ బాగుంటుంది. ఇడ్లీ దోశ ఒకటే బ్యాటర్తోనే మనకి రెండు వచ్చేస్తాయి. మనకు ఇవి షాప్లో ఇడ్లీ బియ్యం అంటే మనకు ఇస్తారు, ఇప్పుడు బియ్యం అనొచ్చు, లేకపోతే ఇడ్లీ బియ్యం అన్న కూడా ఇస్తారు మనకి. తెచ్చుకోండి, ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి దోశలు కానీ ఇడ్లీలు కానీ. మనకైతే హెల్దీ కూడా మనకి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.